కృష్ణన్ ఆధ్వర్యంలో నిరుద్యోగ జాక్ అధ్యక్షతన ఈరోజు సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. దీని ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఉద్యోగుల వయోపరిమితి పెంచడం అంటే నిరుద్యోగ ఆశల మీద నీళ్లు చల్లడమే. ఈ ప్రభుత్వం చేతగాని అసమర్థత ప్రభుత్వం ఐదు వేల కోట్లు ఖర్చు వస్తుందని చెప్పి రిటైర్మెంట్ అయిన వాళ్ళకి ఐదు వేల కోట్లు ఇవ్వాల్సి వస్తుందని చెప్పి ఒక మూడు సంవత్సరాలు దాన్ని పోస్ట్ పోన్ చేయాలని చెప్పి దురుద్దేశంతో ఉన్నది. అవి అట్లాంటివి మీరు విరమింపజేసుకోవాలి. ఎందుకంటే మీకు చేత కాకపోతే దిగిపోండి, అంతేగాని ఐదు వేల కోట్లు ఖర్చు వస్తుందని చెప్పి ఒక సాకు చూపి మీరు దీని వయోపరిమితి పెంచితే రాష్ట్ర వ్యాప్తంగా పెద్ద ఉద్యమం చేస్తాం. ఈ తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డదే నీళ్లు, నిధులు, నియామకాల మీద మీ అసమర్థత వల్ల నిరుద్యోగులని అరియాసలు చేయొద్దని చెప్పి ప్రభుత్వానికి హెచ్చరిస్తున్నాం. మీ ఉద్యోగాలు అయితే ఏ విధంగా అయితే ఆరు నెలల్లో రిక్రూట్మెంట్ చేసుకుంటారు రాజకీయ పరంగా, అదే పరంగా మరి ఈ యొక్క ఉద్యోగాలకు ఇట్లా ఆరు నెలల్లో రిక్రూట్మెంట్ అయ్యే విధానాన్ని ఈ ప్రభుత్వం బిల్లు తీసుకురావాలి. ఈ ప్రభుత్వానికి హెచ్చరిస్తున్నాం. ఆర్ కృష్ణ ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున ఉద్యమం చేస్తాం. నిరుద్యోగుల కోసం మరి కొట్లాడడానికి సిద్ధంగా ఉన్నాం. ఎక్కడికక్కడి రాష్ట్ర ప్రభుత్వాన్ని స్తంభింపజేసి అగ్నిగుండం చేస్తాం ఈ రాష్ట్రాన్ని. ఎందుకంటే నిరుద్యోగుల పక్షాన కొట్లాడడానికి మేము సిద్ధంగా ఉన్నాం. ఆర్ కృష్ణ పిలుపు కోసమే మేము వేచి చూస్తున్నాం. ఈ యొక్క ప్రభుత్వం ఇట్లాంటి మరి వెంటనే కొట్టేసుకోవాలి. ఈ ప్రభుత్వానికి మేము డిమాండ్ చేస్తున్నాం, విద్యార్థులకు రావాల్సినటువంటి ఫీజు బకాయిలను వెంటనే విడుదల చేయాలి. అలాగే మరి ఏదైతే ఈ ప్రభుత్వం ఎన్నికల మేనిఫెస్టోలో పెట్టిందో తూచా తప్పకుండా అది అమలు చేయాలి. అలాగే ఐదు లక్షల భరోసా కార్డు ఇస్తామని చెప్పి విద్యార్థులకు ఏ విధంగా అయితే మీరు వాగ్దానం ఇచ్చారో ఐదు లక్షల భరోసా కార్డుని ఇట్లా మీరు విద్యార్థులకు ఇవ్వాలి. అలాగే పూర్తి ఫీజులు భరిస్తామని చెప్పి ఈ ప్రభుత్వం చెప్పింది, పూర్తి ఫీజులను ఇట్లా భరించాలి. లేకపోతే పెద్ద ఎత్తున ఉద్యమం చేస్తాం. అరే విద్యకు మద్యానికి మంత్రి ఉంటాడు కానీ విద్యకు మంత్రి, ఇదెక్కడ సిగ్గుమాలిన ప్రభుత్వం ఒకసారి ఆలోచన చేయాలి. ఇలా వ్యవస్థ ఎటుపోతున్నది? దోపిడీ, పీడన, వివక్ష, అసమానతకు గురవుతున్న ఈ జాతుల్లో చైతన్యం నింపాల్సింది పోయి ఇంకా రాజకీయ అణచివేతలకు ఉద్యోగ పరంగా.